మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లను కూడా ప్రారంభించడం జరిగింది. ఈరోజు గన్నేరువరం మండలంలో పిహెచ్సి సెంటర్కి భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఇది ఒక 6 నెలలలో ఆసుపత్రి నిర్మాణం జరుగుతుంది, పేషెంట్లకు కూడా అందుబాటులోకి వస్తుందని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ గన్నేరువరంలో కానీ, మైలారంలో కానీ, అదేవిధంగా వివిధ కేంద్రాల్లో వాటిని ప్రారంభించి కొనుగోలు కేంద్రాలను మరి అందరు రైతులకు తెలియజేసేది ఏంటంటే 40 కిలోల 600 గ్రాములు అది దాని గిట్టుబాటు ధర 2320 రూపాయలు, సన్న వడ్లకు 500 రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి రైస్ మిల్లను ఆశ్రయించక ఏదో పాడైపోతుంది, ఏదో వస్తుంది, అక్కడ తొందరగా వస్తుందని ఇబ్బంది పడకుండా ట్రక్ షీట్ ఇచ్చిన 24 గంటల లోపలనే మీకు మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. కాబట్టి కొనుగోలు కేంద్రాలను, ధాన్యం కొనుగోలు కేంద్రాలు అవి ఐకేపీవా, డిసిఎంఎస్వా, హాకావా, ఇంకా ప్యాక్స్వా, ఇవన్నీ చూసి ప్రభుత్వ సెంటర్లోనే మీరు అమ్ముకోవాలని నేను రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. బయట కేంద్రాల లోపల కిలో తరుగు పేరిట కానీ, లేకపోతే పచ్చిగున్నాయి కాబట్టి ఎక్కువ పెట్టడం అని కానీ మిమ్మల్ని మోసం చేసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలో మాయిశ్చర్ సమానంగా ఉంటే తప్పకుండా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇమ్మీడియట్గానే డబ్బులు కూడా పడతాయి. ఈ కొనుగోలు కేంద్రాలను మీరు అమ్ముకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తాం. Thank you.